పనిచేసే మనుషులు కాదు. మనం అనుకుంటాం మనుషులని కాదు, వాళ్ళ వెనకున్న శక్తులు. అయితే మనకు దేవుడు చెప్పిన పని ప్రార్థించమన్నాడు, అందరి కొరకు ప్రార్థించమన్నాడు. సకల ప్రజలు క్షేమం కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత మన భుజాల మీద పెట్టాడు. దైవ సేవకుల కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత మన భుజాల మీద ఉంది. మన దేశ అధికారుల కొరకు, రాష్ట్రపతి, ముఖ్యమంత్రుల కొరకు, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత మన మీద ఉన్నవారు ఉందన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చెప్పండి వచనాన్ని. మనము సంపూర్ణ భక్తియు, మొదటి తిమోతి రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుదాం.
మన సంపూర్ణ భక్తియు
కొంచెం ఆరోగ్యంగా ఉన్నానన్న వారు నిలబడండి. వృద్ధాప్యంలో ఉన్నాను, ముసలితనం వచ్చేసింది, మోకాళ్ళకు బలం లేదన్న వాళ్ళు కూర్చోండి. ప్రభు మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఆరోగ్యంగానే బాగానే ఉన్నానన్న వారు నిలబడదాం. అందరూ నిలబడి ఆ వచనాన్ని చదివేద్దాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
పూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును
ఎవరెవరి కొరకు ప్రార్థించాలట?
మనుషుల
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనను, కృతజ్ఞతాస్తుతులను చెల్లింపవలనని హెచ్చరిస్తున్నాడు.
అధికారులందరి కొరకును యాచనలు ప్రార్థనలు చేయవలనని హెచ్చరించుచున్నాను.
ఆ వరుసగా పెడతాను, చేయి తిప్పండి. మనుషులందరి కొరకు ప్రార్థించాలట.
మనుషులందరి కొరకు మనుషులందరి కొరకు
ఎవరెవరి కోసం అండి? మనుషులందరూ అంటే ఎవరు? మీ ఇంట్లో ఉన్నవారు, మీ వీధిలో ఉన్నవారు, మన ప్రాంతంలో ఉన్నవారు, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు. మరి కుల వ్యవస్థ కూడా ఏడుస్తుందిగా, చింత చచ్చినా. ఏంటి చెప్పండి, కులం చావలేదట. మనలో లేదు, బయట వాళ్ళకు ఉందిగా. కాబట్టి అన్ని కులాల వారి కోసం కూడా ఏం చేయాలి మనం? అందరు రక్షణలోకి రావాలని ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
మనుషులందరి కొరకు చేతి పండు ఒకసారి, అది మొదటి పాయింట్.
మనుషుల మనుషులందరి కొరకు,
మనుషులందరి కొరకు ప్రార్థించాలి. రెండవదిగా రాజుల కొరకు ప్రార్థించాలి. రాజులంటే కులం కాదు, రాజ్య పరిపాలన చేసేటువంటి వారు, వారి కోసం ప్రార్థించాలి, పరిపాలన చేసేవాళ్ళు. తర్వాత అధికారుల కొరకు ప్రార్థించాలి.
అధికారుల కొరకు
అధికారులు ఎవరో చెప్పండి? ప్రధానమంత్రి ఉంటారు, రాష్ట్రపతి, గవర్నర్లు, ముఖ్యమంత్రులు, మరి ప్రజాప్రతినిధులు, అధికారుల కొరకు ప్రార్థించాలి. మరి ఐపీఎస్ ఆఫీసర్ల కొరకు, ఐఏఎస్ ఆఫీసర్స్, వాళ్ళందరి కొరకు మనం ఏం చేయాలట? ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
మిలిటరీలో ఉన్నవారు, నేవీలో ఉన్నవారు, ఎయిర్ ఫోర్స్లో ఉన్నవారు, పోలీస్ డిపార్ట్మెంట్లో వారందరూ కూడా పనిచేస్తున్నప్పుడే రాష్ట్రాలు క్షేమంగా ఉంటాయి. వారి కోసం, వారి క్షేమం కొరకు ప్రార్థన, వారికి మంచి ఆలోచనలు ఇవ్వాలని ప్రార్థన చేయాలి. వారికి మంచి తలంపులు ఇవ్వాలని ప్రార్థన, న్యాయబద్ధంగా పరిపాలన చేయాలని వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థించాలి.
ప్రార్థన చేయాలి.
తర్వాత అంటాడు, యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవాలని చెప్తున్నాడు. మరి ఇందులో సేవకులు లేరా? వాళ్ళు కూడా మన నాయకులే. వారి కొరకు ప్రార్థన చేయాలి. సేవకుల్ని పోగొట్టుకున్నాక ఏడవడం కాదు, బ్రతుకున్నప్పుడు ప్రార్థన చేయండి. అందరూ ప్రార్థనలో చాలా ఊగిపోతుంటాం. ఎప్పుడు? ఎవరినైనా కోల్పోయినప్పుడు. కోల్పోకముందే ప్రార్థించు, కోల్పోయేదాకా ఆగకు. నీ సేవకుల కొరకు ప్రార్థన చేయి, నీ దైవజనుడి కొరకు ప్రార్థన చేయి.
ఎస్,
నీ సంఘ కాపరి కొరకు
ప్రార్థన చేయాలి.
ప్రార్థించండి. మీ తల్లి కొరకు ప్రార్థించండి, మీ తండ్రి కొరకు.
ప్రార్థన చేయాలి.
నాన్న పోయిన తర్వాత నాన్న అని ఏడ్చి ప్రయోజనం లేదు.
ప్రార్థన చేయాలి.
నాన్న ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థించు, అమ్మ క్షేమంగా ఉండాలని ప్రార్థించు. భార్య పోయిన తర్వాత గుండె బాదుకొని ఏడవడం కాదు, భార్య బతకుండగానే ఆమెకు కష్టము, బాధ, ఇబ్బందులు ఉన్నప్పుడు ఎదురు ఆమెను స్వస్థపరచమని, ఆరోగ్యం ఇమ్మని, బలం ఇమ్మని ప్రార్థన చేయి. నీ భర్త రక్షణ కొరకు ప్రార్థించు, నీ కుమారుడు కుమార్తె కొరకు ప్రార్థన చేయి, నీ టీచర్స్ కొరకు ప్రార్థన చేయి, నీకు బోధించేటువంటి లెక్చరర్స్ కొరకు ప్రార్థన చేయి. నీకు చక్కని మాటలు చెప్పే నాయకులు కనబడ్డారా, వారి క్షేమం కొరకు ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
అబ్బా ఏం చెప్పాడు ప్రసంగం అనడం కాదు, ఆయన క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అబ్బా భలే వాక్యం చెప్పారు అనడం కాదు, ఆ మంచి వాక్యం అందించిన దైవ సేవకుడి కొరకు ఏం చేయాలి మనం? ఏంటి చెప్పండి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
దేవుని సంఘాల కొరకు ప్రార్థన చేయండి, పరిచర్ల కొరకు ప్రార్థించండి. ప్రార్థన ప్రభు మనకిచ్చిన ఆయుధం. శోధనలో ఉన్నావా? ప్రార్థించు. విడుదల లేదా?
ప్రార్థించు.
ప్రార్థించు. అన్ని రకాల బంధకాల్లో ఉన్నావా?
ప్రార్థించు.
ప్రార్థించు. కృంగిపోయావా?
ప్రార్థించు.
నీకు ఆశ్చర్యాలు జరగాల?
ప్రార్థించు.
బైక్లో చెప్పండి.
ప్రార్థించు.
నీ జీవితంలో మేలులు జరగాల?
ప్రార్థించు.
రాబోయే రోజుల్లో వచ్చే శోధనలో నువ్వు తప్పించబడాలనుకుంటున్నావా?
ప్రార్థించు.
చీకటి శక్తులను జయించాలనుకుంటున్నావా?
ప్రార్థన చేయాలి.
నీ ఇంటి వారందరి రక్షణలోకి రావాలంటే ప్రార్థన ఆయుధం మనకిచ్చాడు.
ప్రార్థన చేయాలి.
Prayer is the key.
hallelujah. Hallelujah.
Prayer is the key.
ప్రార్థనే ఆయుధం.
It's like a key for us.
అది ఒక తాళపు చెవి లాంటిది మనకి.
ఒక గదిలో చాలా ఉన్నాయి అనుకుందాం, చాలా వస్తువులు ఉన్నాయి, మీకు కావాల్సిన అన్ని ఈ గదిలో పెట్టారు. వెళ్ళి తీసుకోండి అన్నారు. ఆ గదికి తాళం వేసింది. తీసుకోమనగానే మనం అంతా పరిగెత్తుకుంటూ వెళ్ళాం గది దగ్గరికి, కానీ అది ఓపెన్ అవ్వట్లా. అప్పుడు మనం ఎవరిని వెతుక్కుంటాం చెప్పండి? చెప్పండి ఒకసారి చేయి చేయి పైకెత్తండి. మీకు కావాల్సిన సకల దీవెనలు కావచ్చు, ఒకవేళ అన్ని రకాలైన వస్తువులు అక్కడ ఉన్నాయనుకుందాం గదిలో, వెళ్ళి తీసుకోండి అనగానే మనం ఏం చేస్తాం చెప్పండి? మీకు ఏది కావాలంటే తీసుకోండి అయ్యా అంటే పరుగులు తీస్తాం కదా. అందరూ పరిగెత్తారు, కానీ అక్కడికి వెళ్తే తాళం వేసింది. అప్పుడు మనం అంతా తాళం ఎవరి దగ్గర ఉంది అనండి ఒకసారి, వెతుక్కుంటావునా?
తాళం ఎవరి దగ్గర ఉంది?
ఎవరు కావాలి ఇప్పుడు మనకి?
తాళం కావాలి.
తాళం ఉన్న వ్యక్తి కావాలి. బ్రదర్ మీ దగ్గర ఉందా తాళం? మీ దగ్గర ఉందా తాళం? తాళం అనేదే ఆ డోర్ ఓపెన్ చేస్తుంది. తాళం డోర్ అంతటిని క్లోజ్ చేస్తే తాళం చెవి చాలా చిన్నదే, కానీ ఆ చిన్నదే కానీ ఆ తాళాన్ని ఓపెన్ చేసి ఆ డోర్లు ఓపెన్ చేయడానికి అది అద్భుతంగా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ చిన్నదే కానీ అద్భుతంగా పనిచేస్తుంది.
హల్లెలూయా.
అలాగే నువ్వు చేసే చిన్న ప్రార్థన, ఈరోజు చేసే ప్రార్థన నీ జీవితంలో అనేకమైన అద్భుతాలకు దేవుడు ద్వారం తెరచునుగాక. దేవుని కార్యక్రమం చొప్పున ప్రార్థన చేద్దాం.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
Prayer is the key.
ప్రార్థన అనేది ఒక తాళపు చెవి.
Jesus used it and he taught his disciple to use it.
యేసయ్య దాన్ని ఉపయోగించారు.